Welcome to Siti Daily News. Mancherial జిల్లా దండేపల్లి మండలం నంబాల గ్రామ పంచాయతీకి చెందిన భూమిని కబ్జా చేస్తున్నారని, అట్టి భూమిని కబ్జా కాకుండా చూడాలని కోరుతూ గ్రామ ప్రజలంతా తహసీల్దార్కు వినతి పత్రాన్ని అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గ్రామ పంచాయతీకి చెందిన భూమిని కబ్జా చేసి ప్రహరీ గోడ నిర్మిస్తున్నారని అసిస్టెంట్ డైరెక్టర్కు గ్రామస్తులు ఫిర్యాదు చేయడంతో మండల సర్వేయర్ సర్వే చేసి ఉన్నతాధికారులకు అందించారు. డిప్యూటీ ఇన్స్పెక్టర్ మోకపై వచ్చి సర్వే నెంబర్ విడదీసి గ్రామ కంఠం నిర్ధారించారు. దాని ఆధారంగా గ్రామ పంచాయతీ నుండి ముత్తె మొగిలి అనే వ్యక్తికి నోటీసులు అందజేశారు. ఇవేమీ పట్టించుకోకుండా ప్రభుత్వ భూమిలో ప్రహరీ గోడ నిర్మాణం చేపడుతున్నాడు కనుక అతనిపై చర్యలు తీసుకొని ప్రభుత్వ భూమిని కాపాడి గ్రామ అభివృద్ధికి సహకరించాలని తహసీల్దార్ను కోరారు.
వద్దని చెప్పి డిఐజీ గారు ఒక గెట్ టుగెదర్ పెట్టిన తర్వాత కూడా దాన్ని ధిక్కరించడం జరిగింది. దాన్ని మీ దృష్టికి తీసుకురావడం, మీరు స్పందించడం, మీ మీద ఒక మేజిస్ట్రేట్ మీద గౌరవం ఉండి మేము విడ్రా చేసుకున్నాం. ఆఫ్టర్ ఫార్టీ ఎయిట్ దాదాపు ఒక నలభై ఎనిమిది యాభై గంటల తర్వాత నాలుగు తారీఖు తర్వాత వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ ఎత్తివేసిన తర్వాత ఈ యొక్క సమస్య పరిష్కారం కాకుంటే పెద్ద ఎత్తున ధర్నాకు పిలుపువ్వడం జరుగుతుంది. ఒక్క విలేజే కాకుండా దండేపల్లి మండల హిందూ బంధువులంతా వీళ్ళతో ఉండి ఈ యొక్క సమస్యను ఆ రాత్రి రాత్రే సమస్య పరిష్కారం చేసుకునేటట్టు మేము ప్రయత్నం చేస్తాం. కానీ హండ్రెడ్ పర్సెంట్ మీ గౌరవం ఉంది, అవుతుందన్న నమ్మకం ఉంది. ఇమీడియట్లీ ఎస్ఐకి ఆదేశించి వారి మీద కేసు చేస్తారా లేకుంటే సమస్య మా కేసు కూడా కావాలని లేదు, సమస్య పరిష్కారం అయి చట్ట ప్రకారం దానికి ఫస్ట్ పేపర్ పని సపోర్ట్గా మనం వాళ్ళే ఇస్తారు సపోర్ట్గా.
గ్రామంలోని గ్రామకంఠ భూమి కబ్జా గురని చెప్పేసి గత కొన్ని సంవత్సరాలుగా కలెక్టర్ కానీ ఎంఆర్ఓకి ప్రతి ఒక్కరు కంప్లైంట్ జరిగింది. దీనిపైన last five days back D O D O గారు వచ్చి ఇన్స్పెక్షన్ చేసి కూడా హద్దులు ఇస్తే హద్దులను దాటి భూమి కబ్జా చేసుకున్న వ్యక్తి ఎట్లా ఎలాంటి భయభ్రాంతులకు ఎవరైతే దానికి అపోజిషన్ చేస్తున్నారో వాళ్ళకి భయభ్రాంతులకు గురి చేసుకుంటూ వాళ్ళని మీతో ఐదు ఐదు చేసుకొని మీతో ఎంత అయితే అది కానివ్వండి కబ్జా చేసుకుంటానని భయభ్రాంతులకు గురి చేస్తున్నాడు. ఇట్టి విషయం పైన ఇవాళ ఎంఆర్ఓ గారికి కంప్లైంట్ చేయడం జరిగింది. ఈ కంప్లైంట్ విషయం గారు ఎంఆర్ఓ స్పందించి అతి త్వరలో ఈ సమస్యను పరిష్కరించని చెప్పి వాళ్ళు మాకు స్పందించారు. ఈ సమస్యను తొందరలో పరిష్కారం చేసి గ్రామానికి అభివృద్ధికి తోడ్పడాలని కోరుకుంటున్నాం. అంతే.